SLBC Tunnel వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 3 మీటర్ల మేర పైకప్పు పడిపోయింది. ఎడమవైపు సొరంగం 14వ కిలోమీటర్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యంతో ఇటీవల ప్రభుత్వం పనుల్ని తిరిగి ప్రారంభించింది. ఇందులో భాగంగా 4 రోజుల క్రితం పనులు ప్రారంభమయ్యాయి. అయితే ఇవాళ ఉదయం నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలో పనులు జరుగుతూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వీరిని స్థానిక హాస్పిటల్కి తరలించారు. శ్రీశైలం ప్రాజెక్టు వెనుక జలాల నుంచి టన్నెల్ ద్వారా వెనుకబడిన నల్గొండ జిల్లాకు సాగు, తాగునీరు అందించేందుకు ఈ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. ఇందులో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంట సమీపంలో సొరంగ మార్గాన్ని నిర్మిస్తున్నారు. ఆ పనుల్లో మొదటి షిఫ్ట్లో సుమారు 50 మంది కార్మికులు సొరంగంలోకి వెళ్లారు. ఉదయం 8:30 గంటల సమయంలో కార్మికులు పనిచేస్తూ ఉండగా అకస్మాత్తుగా పైకప్పు కూలి మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. దీంతో కార్మికులు భయాందోళనకు గురయ్యారు. వారిలో 43 మంది బయటికి రాగా 7 కార్మికులు లోపల చిక్కుకున్నట్లు సమాచారం. ఘటనా స్థలి వద్ద నీటిపారుదల శాఖ అధికారులు, పోలీసులు సహాయక చర్యల్ని చేపట్టారు. టన్నెల్లో పైకప్పు కూలి కార్మికులు గాయపడిన ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. వెంటనే సహాయక చర్యల్ని చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు. విషయం తెలుసుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంటనే ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. కాగా ఈ ప్రమాదంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదం ఎలా జరిగిందో అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రమాదంపై పారదర్శకంగా విచారణ జరిపించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
పనికి ఉన్నట్టున్నారు, పంపించటం లేదు లోపలికి మమ్మల్ని.
गाड़ी गिड़ी पूरा गेट खोल के चला। अरे उधर हंगामा हो गया, पेपर में आ गया, न्यूज में आ गया, पूरा 35 लोग मर गए, तो आप लोग ठाक ऊपर
पूरा गांव पूरा ये हो जा रहा है।
अरे 35 कहाँ, 75 बताओगे अब मर गए जी।
ठाक डाला हुआ यार। 70 में हाँ।